పబ్లిక్ పాలసీలో మరి పాలసీ మేస్ అది మేకింగ్ ప్రాసెస్ అయిపోయింది, ఇంప్లిమెంటేషన్ అయిపోయింది, ఎదురవుతున్న సవాళ్ళు అయిపోయింది. మరి దాని తర్వాత మూల్యాంకనం, ఎవాల్యూషన్ ఏ విధంగా చేసుకుంటారు, దానికి ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉందో మనం ఒకసారి నేర్చుకుందాం ఈరోజు లెసన్లో. ప్రభుత్వ విధానాలను అమలుపరచడం ద్వారా అన్ని సందర్భాల్లోనూ ఆశించిన లక్ష్యాలు నెరవేరవు, అలాగే ఉత్పాదకాల లక్ష్యాలను నిర్దేశిస్తాయని చెప్పలేం. అన్ని సందర్భాలలో ఆశించిన లక్ష్యాలైతే వచ్చే అవకాశం లేదు. మరి అట్లనే మరి ఏమన్నా ఉత్పాదకాలు, ఇన్పుట్స్, ఈ యొక్క ఇన్పుట్స్ ఆ లక్ష్యాలను ఏమన్నా గైడ్ చేస్తాయా, ఏమన్నా డైరెక్ట్ చేస్తాయా, నిర్దేశిస్తాయా అంటే అది కూడా మేబీ మే not be, నిర్దేశించవచ్చు, నిర్దేశించకపోవచ్చు. ఈ అంశంతో ఇది కూడుకొని ఉన్నది. ప్రభుత్వ విధానం వల్ల లబ్ధిదారులపై ఆశించిన పరిణామాలు సంభవిస్తే విధానం విజయవంతమైందని, ఈ ప్రభుత్వ పథకాల వల్ల, ఈ ప్రభుత్వ స్కీముల వల్ల, ప్రభుత్వ విధానాల వల్ల అనుకున్న ప్రయోజనాలు కనుక చేకూరినట్లయితే ఆ పాలసీ విజయవంతమైందని అనుకుంటారు, విధానం విజయవంతమైంది అని చెప్పవచ్చు. మరి అదే ఆశించిన ఫలితం రాకపోతే, ఆశించిన పరిణామాలు సంభవించకపోతే అప్పుడేం చెప్తాం? ఆశించిన పరిణామాలు, మరి ఆశించని పరిణామాలు ఏర్పడతాయి. అంటే మనం అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. మరి ఈ విధంగా కూడా ఒక్కోసారి అట్లయితుంది. అప్పుడు ఏం చెప్తాం మనం? ఆ విధానం, ఆ పాలసీ సరిగ్గా అమలు జరగడం లేదని భావిస్తారు. అనుకున్న ప్రయోజనాలు వచ్చినప్పుడు, ఆశించిన ప్రయోజనాలు వస్తున్నాం, అది సక్సెస్, ఫ్రూట్ఫుల్ అయింది. అనుకున్న ప్రయోజనాలు లేకపోతే అది ఫెయిల్యూర్ అయిందని మనం చెప్పాల్సిన అవసరం ఈ పబ్లిక్ పాలసీలో ఉంటుంది. ఒక విధానాన్ని నిర్ణయించి దాని అమలుకు నిధులు, యంత్రాంగాన్ని సమాయత్తం చేసినంత మాత్రాన విధాన లక్ష్యం నెరవేరుతుందని భావించలేము. ఒక పాలసీని తయారు చేస్తారు, ఆ పాలసీకి కావలసిన బడ్జెట్, నిధులు, ఆ పాలసీకి ఎంత అమలు, ఇంప్లిమెంటేషన్కు ఎంత బడ్జెట్ అవసరమవుతుంది, నిధులు. ఇక్కడ నిధులు మీన్స్ బడ్జెట్ కావాలి. ఈ మరి బడ్జెట్ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎంత బడ్జెట్ అయితే దానికి సరిపోతుంది అనేది ఈ బడ్జెట్తోనే దానికి సంబంధం ఉంటుంది. మరి ఆ బడ్జెటు తర్వాత నిధులు, తర్వాత ఇంకా పోతే ఏం చేయాల్సి వస్తుంది అంటే యంత్రాంగం, మిషనరీ. మిషనరీ కూడా ఒక ముఖ్యమైన అటువంటి అంశము.
మరి మిషనరీ కావాలి, బడ్జెట్ కావాలి, ఫండ్స్ కావాలి, ఇవన్నీ ఇక్కడ మనం సమకూర్చాలి. అట్లా చేసినంత మాత్రాన్నే అది ఫ్రూట్ఫుల్ అవుతుంది, సక్సెస్ అవుతుందని అనుకోవడానికి వీలు లేదు. విధానం పూర్తిగా అమలయ్యేంత వరకు దాని పర్యవేక్షణ, స్పందిత సమాచారం సేకరణ అవసరం. ఆ ప్రభుత్వ పథకం, ఆ ప్రభుత్వ విధానం పూర్తిగా అమలు అయ్యేంత వరకు, ఇంప్లిమెంట్ అయ్యే వరకు ఈ విధానం అమలు మొత్తం జరిగే వరకు పర్యవేక్షణ అంటే ఏంది? సూపర్వైజన్. ఇక్కడ దాన్ని ఆ పథకం ఎట్లా జరుగుతుంది, ఎక్కడ ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే దీని మీద సూపర్వైజన్ కావాలి, పర్యవేక్షణ కావాలి. ఒక్క పర్యవేక్షణేనా కాదు, మళ్ళీ స్పందిత సమాచారం కూడా కావాలి. అంటే ఏమనుకుంటుండ్రు ఆ పథకం గురించి, ప్రజలలో ఎలాంటి టాక్ నడుస్తుంది, ఎలాంటి ఆలోచన వస్తుంది ఆ స్కీమ్ మీద. మరి అలా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఉదాహరణకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించను, దాని మీద ప్రజలలో ఎలాంటి ఆలోచన నడుస్తుంది, ఆ విధంగా దాన్ని స్పందిత సమాచారము అంటారు, ఫీడ్బ్యాక్ అంటారు. దాన్ని ఏమంటారు? ఫీడ్బ్యాక్. ఈ విధంగా ప్రజల నుంచి వచ్చేటువంటి టాకు ఆ అమలు మీద, ఆ ప్రభుత్వ పథకం, ఆ ప్రభుత్వ విధానం మీద ఇది చాలా సేకరించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అందువల్ల విధాన ప్రభావాన్ని అంచనా వేసినప్పుడు మరి కింది అంశాలను మనం పరిగణలోనికి తీసుకోవాల్సి వస్తుంది. ఏంటి అంశాలు? ప్రభుత్వ విధానాన్ని అధ్యయనం చేసేటప్పుడు విధానాల లక్ష్యాలు, కొన్ని లక్ష్యాలను ఎన్నుకున్న తర్వాతనే ప్రభుత్వ విధానాలను తయారు చేస్తారు. ఆ లక్ష్యాలు ఏంటి అనేది ఇక్కడ ముఖ్యం. విధానాల లక్ష్యాలు, విధానాల లక్ష్యాలు మరియు వాటి అమలు జరపడానికి రూపొందించిన యంత్రాంగం. విధానాల లక్ష్యాలతో పాటు వాటిని అమలు జరపడానికి వాటిని అమలు జరపడానికి రూపొందిన యంత్రాంగము, మిషనరీ చాలా ముఖ్యం అని. అవి సాధించవలసిన ధ్యేయాలు కూడా ముఖ్యమే. వీటితో పాటు ఆ పాలసీ, ఆ పథకము ఏ ఏ ధ్యేయాన్ని, ఏ ఏ లక్ష్యాలను సాధించాలని అనుకుంటుంది, అది కూడా చాలా ముఖ్యం. అది సాధించవలసిన ధ్యేయాలు ఈ మొదలైన వాటికి సంబంధించిన, ఇవన్నిటికి సంబంధించిన సమాచార సేకరణ, సమాచారం సేకరించి తదనంతరం దాని తర్వాత ఆ విధానం తర్వాత, తదనంతరం అంటే తర్వాత ఆ విధానం అమలును మూల్యాంకనం చేయవలసి ఉంటుంది. ఆ విధానము ఏ విధంగా అమలు జరుగుతుంది, ఏ విధంగా ఆచరణ జరుగుతుంది అనేదాన్ని ఎవాల్యూషన్ చేయాలి. ఏం చేయాలి? ఎవాల్యూషన్. ఎవాల్యూషన్ అంటే మూల్యాంకనం. మరి ఈ విధంగా చేయాల్సినప్పుడే ఆ విధానం ఏ విధంగా ఫలితాలు ఇస్తుంది లేదా ఏ విధంగా నష్టాలను ఇస్తుంది అనేది మనం నేర్చుకునే అవకాశం ఉంటుంది. విధానాల అమల్లో అనేక అంశాల్లో ఇమిడి ఉంటాయి. ఈ విధానాలను అమలు పరిస్తేప్పుడు దాంట్లో అనేక అంశాలు ఉంటాయి. అమల్లో అనేక అంశాలు కూడా ఇమిడి ఉంటాయి. విధుల నిర్వహణకు సంబంధించినవి ఉంటాయి. విధుల నిర్వహణకు సంబంధించినవి కొన్ని, అనేక దశలు అంటే వివిధ రకాల స్టేజెస్, ఏ దశలో ఉన్నది, ప్రాథమిక దశ, రెండవ దశ, మూడవ దశ, ఇట్లా వివిధ రకాల దశలు కొనసాగుతాయి దశల వారీగా. లేకపోతే వాటిని క్రింది విధంగా మనం గుర్తిస్తాం. ఎలా గుర్తిస్తాం ఆ పథకాలను, ఆ విధానాలను అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. అమలుకు గుర్తించవలసినటువంటి అంశాలు, ఆ విధానాలను అమలుకు గుర్తించాలి. ఏం వాటిని మనం ఒక ఐడెంటిఫై చేయాలి, గుర్తించాలి. అమలుకు గుర్తించవలసిన అంశాలు. ఫస్ట్ నెంబర్ వన్, మొట్టమొదటిది ఏంటిది అంటే ఇష్యూను, సమస్యను గుర్తించటము. సమస్యను గుర్తించాలి. మరి విధాన సమస్య అంటే ఏంది, పాలసీ ఇష్యూ అంటే మనం ఇక్కడ ఏంది అనేది ఇక్కడ చాలా ముఖ్యం. ఏ అంశాలకు ఒక సమస్యను ప్రజా సమస్య చేస్తాయి. మరి ప్రభుత్వం పరిశీలన అనేది ఇంకొక అంశం. ప్రభుత్వం ఏ విధంగా అబ్జర్వేషన్ చేస్తుంది, పరిశీలన చేస్తుంది. పరిశీలన ఎప్పుడు మరి అది ఎక్కడ ఆకర్షించబడుతుంది, వాటిని ఎలా గుర్తించాలి, ఇగో ఇలాంటి అంశాలతోని ఇప్పుడు మనం అమలుకు సంబంధించిన విషయాలను గుర్తిస్తాం. ప్రత్యామ్నాయాలు ఏంటి అంటే సబ్స్టిట్యూట్ మార్గాలు. ఇది సక్సెస్ కావట్లేదు, మరి దీని బదులు ఇంకేం పెడదాం, ఇంకెలాంటి విధానాన్ని రచిద్దాం, దానికి ప్రత్యామ్నాయం ఏంది, సబ్స్టిట్యూట్ ఏంది, సబ్స్టిట్యూట్.
మరి దానికి సబ్స్టిట్యూట్ ఏంది, ప్రత్యామ్నాయం ఏంది అనేది ఇక్కడ మనం చూసుకోవాలి. ఈ గుర్తించిన సమస్య పరిష్కారానికి అందుబాటులో ఉన్న ప్రత్యామ్నాయాలు ఏంది, సబ్స్టిట్యూట్ అంశాలు ఏంటి, ప్రత్యామ్నాయుల అధ్యయనం అంటే దాన్ని మనం స్టడీ చేయాలి, దాన్ని బాగా స్టడీ చేయాలి. మరి విధాన రూపకల్పనలో పాల్గొనే వ్యక్తులు ఎవరు, ఆ పాలసీని తయారు చేసేటువంటి వాళ్ళు ఎవరు, ఆ పాలసీని తయారు చేస్తున్నటువంటి ఆ మరి రూపకల్పన డిసిజన్ మేకర్స్ ఎవరు. మరి విధానాల అమలు, పాలసీ ఇంప్లిమెంటేషన్. ఇక్కడ ఆ విధానాన్ని అమలు పరచడానికి ఏమి చేయాలి, ఆ విధానాన్ని అమలు పరచడానికి మనం ఏం పని చేయాలి, ఏమి చేయవలసి ఉంటుంది అనేది క్వశ్చన్ మార్కు. లేకపోతే దానికి కావలసిన పరికరాలేంటి, దానికి కావలసినటువంటి ఇన్స్ట్రుమెంట్స్, ఎక్విప్మెంట్, ఆ పరికరాలు ఏంటి. మరి విధానాల అంశాలపై వాటి ప్రభావం ఏ విధంగా ఉంది, విధానాల అంశాలపై ఆ పాలసీస్ మీద వాటి ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది, ఇది కూడా ఒక సమస్యే. ఇట్లా మనము దాన్ని చూడవలసిన అవసరం ఉంటుంది. లేకపోతే మూల్యాంకనం అంటే సమీక్షించడం, ఎలా మనం ఎట్లా చేస్తున్నాం, దానికి ఏం ఎదురవుతున్నాయి, వాటిని పరిష్కరించే మార్గాలేంటి, దాన్ని రివ్యూ, సమీక్షించడం, ఇవాల్యూషన్ అని చెప్పుకుంటున్నాం చాలాసార్లు. ఈ ఇవాల్యూషన్ చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. విధానాల అమలు ఎంతవరకు సమర్థవంతంగా ఉన్నది. నెక్స్ట్, ఈ విధానం అమలు తీరును ఏ విధంగా అంచనా వేయాలి. అంచనా అంటే ఎస్టిమేట్, ఏ విధంగా ఎస్టిమేట్ చేయాలి అంశాన్ని. మూల్యాంకనాన్ని ఎవరు చేస్తారు, మూల్యాంకనంలో ఎవరు పాల్గొంటారు, విధానంలో మార్పులు ఎవరు కోరుతారు, ఈ విధానంలో కొన్ని మార్పు చేర్పులు ఎవరు కోరుతారు మొదలైన విషయాలను మూల్యాంకనంలో చేరు చేసుకునే అంశాలు. మరి మూల్యాంకన పద్ధతులు, టైం ఉందిగా, మూల్యాంకన పద్ధతులు ఏ విధంగా ఉన్నాయి, ఈ పద్ధతుల గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. విధాన ప్రక్రియలో పాలసీ మరి మేకింగ్ ప్రాసెస్, పాలసీ ప్రాసెస్లో మనం ఏం చేయాల్సి వస్తుంది. మూల్యాంకనంలో అంతిమ దశ అంటే చివరి దశ, ఇక్కడ చివరి దశలో ఏం చేస్తాం. మూల్యాంకనాన్ని అండర్సన్ అనేటువంటి అండర్సన్ అనేటువంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ ఫిలాసఫర్, అడ్మినిస్ట్రేటివ్ స్కాలర్, మరి ఆయన ఏం చెప్తుండు? అండర్సన్, అతని పేరేందండి? అండర్సన్. ఈ అండర్సన్ అనేటువంటి మరి తత్వవేత్త మూడు రకాలుగా విభజించిండు. ఏంటి ఆ మూడు రకాలు? ఒకటి అభిప్రాయపరమైన మూల్యాంకనము. ఒకటోది ఏంది? అభిప్రాయాలు, అంటే ఒపీనియన్ ప్రకారం, ఒపీనియన్, మరి ఒపీనియన్ ప్రకారం చేయాలి. రెండో అంశం ఏంది? అమలు తీరు మూల్యాంకనం. అంటే ఒకటి ఒపీనియన్ ప్రకారం, రెండు అంటే ఇంప్లిమెంటేషన్ ప్రకారం, ఇంప్లిమెంటేషన్. మూడోది క్రమబద్ధమైన వస్త్రాశ్రయ మూల్యాంకనం. అంటే ఒక రెగ్యులేటర్గా క్రమ పద్ధతిలో ఉండాలి, ఒక విధానంతోనే నెమ్మదిగా అది ఒక ఇనార్డర్లో ఉండాల్సిన అవసరం ఉందనేది మనం ఇక్కడ మూడింటి గురించి నేర్చుకుందాం. అభిప్రాయపరమైనటువంటి మూల్యాంకనం. ఇప్పుడు ఆ ఒపీనియన్ అనేది ఏ విధంగా నేర్చుకుందాం? ఇది ఒకటవది, ఒపీనియన్ ప్రకారం అని చెప్పుకుందాము. మరి ఎట్లా? ఒక రాజకీయ పార్టీ పార్టీ లక్ష్యాలను, ఆ పార్టీ ఏ లక్ష్యాల కొరకు పనిచేస్తుంది? వన్ పొలిటికల్ పార్టీని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక రాజకీయ పార్టీని ఏ లక్ష్యాల కొరను లేదా ఏదన్నా సిద్ధాంతం కొరకు, లక్ష్యము లేదా సిద్ధాంతం, రాజకీయ పార్టీ లక్ష్యాలను కానీ లేదా సిద్ధాంతాన్ని కానీ, లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలి లేకపోతే సిద్ధాంతాన్ని ఎంచుకోవాలి. ఆధారం చేసుకొని మరి వాస్తవ విధానాలను పరిగణలోనికి తీసుకోవాలి. ఎలాంటి విధానాలనండి? చాలా వాస్తవికతకు దగ్గరగా ఉండాలి. సత్యదూరమైన విషయాలు పనికిరావు, సత్యానికి దగ్గరగా ఉండాలి. ట్రూలీ అంటే నిజమైన అంశాలను పరిగణన తీసుకోవాలి, వాస్తవ విధానాలు కావాలి. అంటే ఇక్కడ ఎలాంటి మోసపూరితమైన విధానాలకు తావు లేదు. వాస్తవ విధానాలను పరిగణలోనికి తీసుకోకుండా, వాస్తవ విధానాలను మరి కన్సిడర్ చేయకుండా, పరిగణలోనికి తీసుకోకుండా అంటే కన్సిడర్ చేయాలి వాస్తవ విషయాలను. అలా కాకుండా ఈ విధానం బాగుందని లేదా బాగలేదని నిర్ణయిస్తే అని చెప్పుతారు. ఒపీనియన్ అంటే ఈ విధంగా ఉంటుంది. వాస్తవ విషయాలను పరిగణలోనికి తీసుకోకుండానే ఒక పాలసీ బాగుంది, ఒక పాలసీ బాగలేదు అంటే ఇక్కడ వాస్తవ విషయాలే మీరు పరిగణలోనికి తీసుకోరైతారు. మీరు ఎట్లా చెప్పగలుగుతారండి ఒక పాలసీ బాగుంది, ఒక పాలసీ బాగలేదని? మీరు కేవలం మీరు మీ అభిప్రాయం మీదనే ఆధారపడి చెప్తారు కాబట్టి అది కరెక్టు పద్ధతి కాదు. మూల్యాంకనంలో ఇది కరెక్ట్ విధానం కానే కాదు.
ఉదాహరణ చూద్దాం. రెండు రూపాయలకు కిలో బియ్యం పథకం, two rupees one K G, two రూపీస్కు ఒక కిలో బియ్యం అనేటువంటి పేదలకు వరం. అంటే ఎవరైతే ఆర్థికంగా దారిద్ర్య రేఖకు దిగువన జీవితాలు ఎల్లదీస్తుండ్రో, కనీసము మూడు పూటల తిండి లేక పస్తులు పడుకుంటుర్రో వాళ్ళ గురించి ప్రభుత్వం ఆలోచించి రెండు రూపాయలకే ఒక కిలో బియ్యం అనే పథకాలను విధాన రచనతోని ప్రవేశపెట్టింది. అది పేద ప్రజలందరికీ ఒక వరం. ఎవరికి వరం అండి? పేద ప్రజలకు ఒక వరం అనేది అభిప్రాయం. మరి ఆ రెండు రూపాయల కిలో బియ్యం విధానంపై అభిప్రాయపరమైన మూల్యాంకనం ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. రెండు రూపాయల కిలో బియ్యం అనే అంశాన్ని మనం ఇక్కడ ఉదాహరణగా తీసుకోవడానికి వీలు జరుగుతున్నది. ఇక్కడ ఎలాంటి సందేహము అవసరం లేదు. విధాన అమలు మూల్యాంకనం. ఇకపోతే మనకు విధానం అమలులో ఎలాంటి ఇవాల్యుయేషన్ జరుగుతుంది అనేది ఇక్కడ మనం ఆలోచించాలి. అమలు పరంగా మరి ఇంకా మనము ఎలాంటి ఇవాల్యుయేషను ఇంప్లిమెంటేషన్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పాలసీ అమలు, ఇంప్లిమెంటేషన్, పాలసీ ఇంప్లిమెంటేషన్ మరియు దాని మీద ఇవాల్యుయేషన్, ఇది చాలా ఒక రకమైనటువంటి పద్ధతి. దీన్ని చూద్దాం. అంటే ఒక విధానం అమలు జరపడంలో సామర్థ్యం ఏ మేరకు దానిని విజయవంతం చేస్తుంది అంటే, ఒక ప్రభుత్వ విధానాన్ని అమలు జరుపుతుంటే దాంట్లో ఉన్నటువంటి సామర్థ్యం, దాని బలం ఎంత మేరకు దానిని ఫ్రూట్ఫుల్ చేస్తుంది, విజయవంతం, సక్సెస్ సక్సెస్ చేస్తుంది, దాని సక్సెస్ రేటు ఎంత ఉన్నది అనేది ఇక్కడ మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పరిశీలించాలి అంటే అబ్జర్వేషన్, పరిశీలన అంటే ఏంది? అబ్జర్వేషన్. ఇక్కడ అబ్జర్వేషన్ చాలా ముఖ్యం. ఎందుకంటే మరి ఆ పాలసీ విధానం అమలు జరపడంలో దాని సామర్థ్యం ఎంత మేరకు విజయం చేస్తుంది దాన్ని అనేది పరిశీలించాలి. అయితే ఇటువంటి మూల్యాంకనం, ఇలాంటి ఇవాల్యుయేషన్ ఏదైతుందో, ఇటువంటి మూల్యాంకనం ఈ విధానం కలిగించేటువంటి సామాజిక పరిణామాలను పరిగణనలోనికి తీసుకోదు. ఇది అక్కడున్నటువంటి సోషల్ కండిషన్స్ను, సామాజిక అంశాలను కన్సిడర్ చేయదు. ఇది కన్సిడర్ తీసుకో అంటే దాన్ని మరి పరిగణలోనికి తీసుకోదు, దాని అంచనాకు దాని లెక్కలోకి తీసుకోదు. మరి అట్లాంటప్పుడు ఇది ఎట్లా సక్సెస్ అవుతుందని చెప్పగలుగుతారు? కాబట్టి సామాజిక అంశాల ప్రభావం అది ఎలా ఉంది, ఆ సామాజిక అంశాలను కూడా మనం ఇక్కడ సామాజిక పరిణామాలను కూడా ఆ సోషల్ కాన్సిక్వెన్సెస్ను కూడా ఇక్కడ మనం పరిగణలోనికి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దీంట్లో ఏమాత్రం తేడా లేదు. మరి ఒక సంక్షేమ పథకాన్ని సమర్థవంతంగా నిజాయితీతో అమలు జరపవచ్చు. ఒక వెల్ఫేర్ స్కీమ్, సంక్షేమ పథకం అంటే రాష్ట్రంలో ఉండబడిన లేదా ఒక దేశంలో ఉండబడిన అందరి ప్రయోజనాల కొరకు అందరి ప్రజలకు లబ్ధి చేరే విధంగా ఆ ప్రయోజనం ఉంటే దాన్ని సంక్షేమ పథకం అంటారు. ఉదాహరణకు మనం ఏం చెప్పుకుందాం, త్రాగునీటి పథకం ఉంది. మరి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అది గ్రామంలో కానీ పట్టణంలో కానీ మరి దేశంలో కానీ ఈ త్రాగునీటి పథకం అనేది అందరి ప్రజలకు వర్తించే స్కీమే. ఏదో ఒక వర్గానికో, సంపన్న వర్గానికో, పేద వర్గానికో, మధ్యతరగతి కుటుంబాలకో కాదు. మరి సేఫ్టీ డ్రింకింగ్ వాటర్, రక్షిత మంచినీటి సరఫరా వ్యవస్థ, ఇది ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కాబట్టి మరి ఈ విధంగా ఒక పథకం, సంక్షేమ పథకం అనేదాన్ని అందరి ప్రజల కొరకు, అంటే welfare of the all people, మహిళలు, పురుషులు, వృద్ధులు, ఆరోగ్యవంతులు, అనారోగ్యవంతులు, పిల్లలు, మరి యువకులు, యువతులు, అందరి ప్రజల గురించి ఈ స్కీము అమలు చేసినప్పుడు దాన్ని వెల్ఫేర్ స్కీమ్ అంటారు. ఏమంటారు sir? Welfare scheme. Welfare welfare schemes వస్తుంటాయి. మరి అది సమర్థవంతంగా నిజాయితీతో అది ఎలా ఉండాలి స్కీము? చాలా పకడ్బందీ వ్యూహాలతో ఉండాలి. ఎలాంటి వాటికి ఇక్కడ తావియ్యొద్దు. కాబట్టి చాలా నిజాయితీతో అమలు జరపాలి. అంటే చాలా ఆనెస్ట్తో ఉండాలి. ఎలా ఉండాలి? ఆనెస్ట్.
అది ఆనెస్ట్తో కూడుకొని ఉండాలి. అంటే ఒక నిజాయితీతోని ఆ స్కీమును రచించాలి, ఆ స్కీమును అమలుపరచాలి. ఆ పథకం, ఆ పాలసీ, ఆ విధానం ఆ రాష్ట్రంలో ఉండబడిన లేదా ఆ దేశంలో ఉండబడిన ప్రజలందరికీ వర్తించే విధంగా ఉండాలి. ఏ ఒక్క వర్గాన్ని కూడా అది వదిలిపెట్టకూడదు, అందరికీ సంబంధించినదై ఉండాలి. అదే వెల్ఫేర్ స్కీమ్. మరి దాన్ని నిజాయితీతో అమలుపరచాలి. కానీ ఆ పథకము ఎటువంటి ప్రభావాన్ని కలిగించిందో, ఆ పథకము ఎటువంటి ప్రభావాన్ని కలిగించిందో, ఆ పథకము ఎలాంటి ప్రభావాన్ని కలిగించింది, అమలు తీరు, దాని ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ ఎలా ఉంది, దాని అమలు, దాని ఆచరణ అనేదాన్ని మనం మూల్యాంకనం పరిశీలించదు. మనం చేసే ఇవాల్యుయేషన్ ఏదైతే ఇవాల్యుయేషన్ ఉందో, మనము రివ్యూ సమీక్ష చేస్తున్నామో దీని అమలు తీరును అది పరిశీలించదు, అది అబ్జర్వేషన్ చెయ్యదు అనేది ఇక్కడ నేర్చుకోవాలి. ఆ మూల్యాంకనం ఇది అంటే పరిశీలించదు, ఇది పరిశీలించదు. ఈ విధంగా మనము చేసేటువంటి సంక్షేమ పథకాలను సమర్థవంతంగా నిజాయితీతో ఇలాంటి అంశాలను చొప్పించి మనం చేయాల్సిన విషయం ఉన్నదనేది ఇక్కడ నేర్చుకుంటున్నాం. ఇకపోతే క్రమబద్ధత మూల్యాంకనం అంటే ఆర్డర్లో ఉండడం, ఇన్ ఆర్డర్ ఆర్డర్ అంటే జిగ్జాగ్గా కాదు, జిగ్జాగ్ జిగ్జాగ్ కాదు, జిగ్జాగ్ కాకుండా ఆర్డర్, ఆర్డర్లో ఉండాలి. ఒక క్రమబద్ధత మూల్యాంకనం అంటే ఒక క్రమానుగత శ్రేణిలో ఇన్ ఆర్డర్లో ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎట్లా? క్రమబద్ధత మూల్యాంకనం సర్వత్రా గుర్తింపును పొందింది. ఇది మటుకు మిగతా మనం చెప్పుకున్న నేర్చుకున్న రెండు మూల్యాంకనాల కంటే ఇది సక్సెస్ రేటుని ఇచ్చింది. ఇదే కరెక్ట్ పద్ధతి అనేది. ఇది మూడవ పద్ధతి మూల్యాంకనంలో. మరి ఇది సర్వత్రా అందరు కూడా ఈ పద్ధతిని ఆమోదించిర్రు, అందరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేసిర్రు, ఎవ్వరు దీన్ని తృణీకరించలేదు. మరి ఏందో ఇది మనం నేర్చుకుందాం. ఈ మూల్యాంకనం ఒక విధానం కలిగి కలిగించేటువంటి సామాజిక ప్రభావం, సోషల్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది అంచనా వేస్తుంది.
సామాజిక ప్రభావం ఏ విధంగా ఉందని కూడా అంచనా వేస్తుంది. ఇది జిగ్జాగ్ కాకుండా ఇన్ ఆర్డర్, ఇన్ ఆర్డర్లో ఒక క్రమ పద్ధతిలో ఉంచుతుంది. కాబట్టి ఈ సామాజిక ప్రభావాన్ని మరి ఇది ఎస్టిమేట్ చేస్తుంది. ఏం చేస్తుంది? ఎస్టిమేట్. ఎస్టిమేట్ ఎస్టిమేట్ అంటే అంచనా, అంచనా వేస్తుంది. మరి కాబట్టి ఇది ఎస్టిమేట్ చేయగలుగుతుంది. వాస్తవంలో ఈ విధానం ఏ మేరకు అమలు జరిగిందని చూస్తుంది. వాస్తవంగా చాలా ఆనెస్ట్గా, చాలా రియలిస్టిక్ అప్రోచ్లో ఈ పాలసీ ఎంత మేరకు ఇంప్లిమెంట్ అయింది, ఎంత మేరకు ఆచరణ జరిగింది, ఎంత మేరకు అమలు అమలుకు నోచుకున్నది అనేది ఈ విధానం మనం ఈ విధానంలో చూడవచ్చు. దీన్ని ఏమన్నారు? మూడవ పద్ధతి ఇది. అది మూడవ పద్ధతి క్రమబద్ధత మూల్యాంకనం అన్నారు. దీన్ని ఏమన్నారు? ఒక క్రమబద్ధత మూల్యాంకనం. మరి దీని ప్రభావం ఎంత మేరకు ఉంది, దీని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది మొదలైన అంశాలను క్రమబద్ధంగా పరిశీలించి చాలా క్రమపద్ధతిలో ఇన్ ఆర్డర్లో అబ్జర్వ్ చేసి నివేదికను రూపొందిస్తుంది. రిపోర్ట్ రిపోర్టును తయారు చేస్తుంది. ఇది రిపోర్ట్, నివేదికను రూపొందిస్తుంది. ఎటువంటి పరిస్థితులలో ఈ విధానము విజయవంతంగా అమలు జరుగుతుందో, ఎలాంటి పరిస్థితులలో, ఎటువంటి పరిస్థితులలో ఈ పాలసీ మరి ఎలా విజయవంతంగా, సక్సెస్ఫుల్గా, ఫ్రూట్ఫుల్గా సక్సెస్ఫుల్గా ఫ్రూట్ఫుల్గా మరి అవుతుందో, విజయవంతం అవుతుందో అనేక సందర్భాలలో, ఎలాంటి సందర్భాలలో, అనేక, ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక సందర్భాలలో క్రమబద్ధ మూల్యాంకనం సూచిస్తుంది. ఈ క్రమబద్ధమైన మూల్యాంకనం సూచిస్తుంది. కాబట్టి ఈ కారణాల వల్ల మరి ఒక విధానం విజయవంతంగా అమలు కావాలో కూడా వివరిస్తుంది. అందువల్ల క్రమబద్ధ మూల్యాంకనం ఈ క్రింది అంశాలను పరిగణలోనికి తీసుకుంటుంది. ఏంటి ఆ కింది అంశాలంటే, ఒకటి, సమస్య పరిష్కారానికి చాలినంత వనరులు ఉండాలి, చాలినంత వనరులు రీసోర్సెస్ ఉండాలి. ఇంకోటి, వ్యతిరేకత ప్రభావం తక్కువగా ఉండేటట్లు విధానాల అమలు పరచాలి. ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకత ప్రభావం తక్కువగా ఉండేటట్టు మనం ఆ విధానాలను అమలు చేసేటప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత, నెగటివ్ అప్రోచ్ రాకుండా, తిరుగుబాటు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
కాబట్టి మూడోది, ప్రజా సమస్యలు అనేక కారణాల వల్ల ఏర్పడతాయి. ప్రభుత్వం ఒకటి లేదా రెండు సమస్యల పరిష్కారానికి నిర్దేశించవచ్చు. ప్రభుత్వము అనేక సమస్యలను ఒకటి లేదా ఒక రెండు సమస్యలకే పరిష్కారానికే నిర్దేశించవచ్చు. కాబట్టి ఈ విధంగా వ్యతిరేక ప్రభావాన్ని తొలగించే విధంగా ప్రభుత్వ విధానాలు స్పందించాలి, స్పందించవచ్చు. లేదా పరస్పర విరుద్ధ లక్ష్యాలను, విధానాలను పరస్పరం సంఘర్షించుకునే విధంగా తయారవుతాయి. ఇలాంటి అంశాలను కొన్ని విధానాలు అమలుకు అయ్యే వ్యయం, సమస్య ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఇవన్నీ ఒక సమస్య పరిష్కారం కోసం ఉద్దేశించి అమలు జరుపుతున్న మధ్యకాలంలో సమస్య స్వభావం మారవచ్చు. విధానం అమలు మాత్రం ముందుగా నిర్ణయించిన ప్రకారమే జరగాలి. మధ్యలో ఏ అంశాలు వచ్చినా ముందు నిర్ణయించినట్టే ఆ అమలు జరగాలని ఈ విధానం మనకు తేటతెల్లం చేస్తుంది. Okay, thank you. Next క్లాస్లో మనం కలుసుకుందాం.